ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఏపీలో అత్యంత వివాదాస్పదంగా మారిన మరో అంశం ట్వంటీ టూ ఏ. ఒక్క సంతకం, ఒకే ఒక్క సంతకంతో భూమి టైటిల్ ని మార్చేస్తూ ఉంటారు పాలకులు. వివాదాల్లో లేని భూములు, క్లియర్ టైటిల్ ఉన్న భూములను కూడా వివాదాల్లోకి తీసుకురావడం అత్యంత వివాదాస్పదం. పాలకులు తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఇటు రైతులు అటు నేతలకు చిక్కులు తెచ్చి పెడుతూ ఉంటాయి. ఇప్పుడు ఏపీలో కూడా అదే పరిస్థితి. ఏళ్ల తరబడి ఉన్న ఈ సమస్య చుట్టూ రాజకీయ పక్షాలు రణం చేస్తున్నాయి.
పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అమలు చేసిన ఏపీ అసైన్డ్ ల్యాండ్ చట్టం ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు పేదలకు కేటాయించిన భూములను ట్రాన్స్ఫర్ చేయకూడదు. ఈ భూములు ప్రొటెక్టెడ్ గా ఉండాలనేది ఆ చట్ట ఉద్దేశం. కానీ భూములు పొందిన అనేక మంది వాటిని అమ్ముకోవటం, బదలాయించటం చేశారు. అలానే రికార్డుల ఫ్రాడ్ వల్ల డాటెడ్ ల్యాండ్స్ గా మారాయి. ఏపీలో సుమారు ముప్పై ఐదు పాయింట్ నాలుగు లక్షల ఎకరాల భూములు ఇప్పటికీ వివాదాల్లో ఉన్నాయి. అనేక కారణాలతో ఆ భూములను ఇరవై రెండు ఏ లిస్టులో చేర్చడం మరికొంత వివాదానికి కారణమైంది. గత ప్రభుత్వం అడ్డగోలుగా ట్వంటీ టూ ఏ పేరుతో ఫ్రీ హోల్డ్ చేసి భూ దోపిడీకి తెరలేపిందని కూటమి ఆరోపించింది. రీసర్వే పేరుతో మరికొన్ని భూములను కూడా ఈ జాబితాలోకి తెచ్చింది అనేది కూటమి వాదన. అయితే రైతులను ఇబ్బంది పెట్టింది, అడ్డగోలు జీవోలు ఇచ్చింది చంద్రబాబు సర్కారే అంటూ జగన్ ఆరోపించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల ఇరవై నాలుగు వేల మంది పేదలకు, రైతులకు ఏకంగా ముప్పై ఐదు లక్షల నలభై నాలుగు వేల ఎకరాలపై హక్కులు లభించాయి. వీటి అన్నింటినీ కూడా నిషేధిత జాబితాలో నుంచి తొలగించి రైతులకు పేదలకు మేలు మేం చేస్తే, చంద్రబాబు నాయుడు సృష్టించిన కష్టాల నుంచి మేం బయటకు తీస్తే, ఈ మనిషి ట్వంటీ టూ ఏ గురించి మొన్న ఎప్పుడో మాట్లాడతాం, మేం పెట్టామని. బుద్ధి జ్ఞానం ఉండి అబద్ధాలు చెప్పేదానికైనా హద్దు పొద్దు ఉండాలి.
రైతులను బెదిరించి భూములను గుంజుకునేందుకు ycp నేతలు ప్రయత్నించారని అంటోంది tdp. తామొచ్చాక ఆ భూములను ఇరవై రెండు ఏ భూములను రిలీజ్ చేసి అసలైన అర్హులకు అందిస్తున్నామన్నారు మంత్రి అనగాని.
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎవరైతే ఇవ్వనంటారో మాకు భూములు అమ్మాలి, మాకు ఎవరాలో మీరు చెప్పి ట్వంటీ ఏలో పెట్టినటువంటి పరిస్థితి. ఇప్పుడు మీకు రెవెన్యూ క్లినిక్లు జరుగుతూ ఉన్నాయి, బ్రహ్మాండంగా ట్వంటీ టూ ఏ రిలీజ్ అవుతూ ఉన్నాయి. ఏ అయితే ఎండోమెంట్స్లో లేవో, లేదా ఫ్యామిలీ డిస్ప్యూట్స్లో లేవో, లేకపోతే ఇతర ఇతర ఏదో చెయ్యలేనటువంటి ఉన్నాయో అవి తప్ప మిగతా అన్నీ కూడా ట్వంటీ ఏ రిలీజ్ చేస్తూ ఉన్నాం.
వాస్తవానికి ఇరవై రెండు ఏ అనేది ఎప్పుడో బ్రిటిష్ కాలం నుంచే ఉంది. ఇదే విషయాన్ని ycp ప్రస్తావిస్తోంది.
బ్రిటిషర్స్ తెచ్చినటువంటి ఒక రిజిస్ట్రేషన్ యాక్ట్లో ఉన్నటువంటి ప్రావిజన్ అది ఏంటి ట్వంటీ టూ ఏ. తద్వారా ప్రభుత్వం భూమేమో అనే అనుమానం వచ్చినటువంటి భూముల్ని ఆ నోటిఫికేషన్లో పెడతారు. అది కాదని రుజువు అయితే మళ్ళీ డిలీట్ చేస్తారు, డీనోటిఫై చేస్తారు.
ఇది నిరంతరం ఉండేటువంటిదే. ఇంతకుముందు అయితే రెవెన్యూ మినిస్టర్కి ఉండేది, నేనే దాన్ని తీసి కలెక్టర్స్కి ఇచ్చాను.
ఇరవై రెండు ఏ కింద ఉన్న భూములను ఎత్తేస్తూ పేదోళ్లకు సాయం చేసేలా జగన్ హయాంలోనే నిర్ణయం జరిగిందని ycp అంటోంది. ట్వంటీ టూ ఏ నుంచి తొలగించిన భూములను కూటమి ప్రభుత్వమే హోల్డ్లో పెట్టింది అనేది ycp నుంచి వినిపిస్తున్న మరో వాదన.
ఇందాక ఆయన ముసలి ఉన్మత్త గారు మాట్లాడాడు కదా, మనం చూసాం కదా. ఈ ముసలి ఉన్మత్త గారు మాట్లాడినటువంటి మాటలేంటి? ట్వంటీ టూ ఏలో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అంటాడు. ట్వంటీ టూ ఏలో పెట్టినోడు ఎవడు? జగన్మోహన్ రెడ్డి గారు తీస్తే దాన్ని అబేయన్స్లో పెట్టి రెండేళ్ల నుంచి అబేయన్స్ను కొనసాగిస్తున్నది ఎవడు? ఈ ఉన్మత్తులు కాదా అంటున్నాను.
భూ సమస్యల పరిష్కారం అంత తేలిక కాదు, కానీ పరిష్కారం చూపాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే.